నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు చతిస్గడ్ తెలంగాణ జాతీయ రహదారులకు గోదావరి వరద నీరు చేరడంతో వాహనదారులకు అంతరాయం ఏర్పడింది. ములుగు జిల్లా వాజేడు మండలం టేకులగూడెం గ్రామం ప్రధాన రహదారిపై గోదావరి సమీపంలో ఉన్న టేకులగూడ జాతీయ రహదారిపై గోదావరి వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో జాతీయ రహదారిపై గోదావరి వరద నీరు ఉండటంతో జాతీయ రహదారిపై గోదావరి వరద నీరు కిలోమీటర్ మేరకు జాతీయ రహదారిపై కిలోమీటర్ వరకు గోదావరి వరద నీరు తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు సంబంధించిన జాతీయ రహదారిపై గోదావరి వరద రావడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. తెలంగాణ సరిహద్దు ప్రాంతమైన టేకులగూడెంలో గోదావరి ఉరకలు వేస్తోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరి ఉప్పొంగుతుంది. జాతీయ రహదారికి అంతరాయం ఏర్పడింది. దీంతో భద్రాచలంలో రానున్న కొన్ని గంటల్లో గోదావరి నీటి మట్టం పెరిగే అవకాశం కనిపిస్తోంది. S R seven T V news reporter Dursa Chanti.
S R seven T V news channel కి స్వాగతం. నా పేరు చంటి, ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్. ములుగు జిల్లా వెంకట ములుగు జిల్లా వాజేడు మండలం టేకులగూడెం గ్రామం వద్ద జాతీయ రహదారి జాతీయ రహదారి వద్ద గోదావరి వరద నీరు సమీపంలో ఉన్న గోదావరి వరద నీరు ఉధృతంగా రావడంతో ఒక జాతీయ రహదారి ఒక కిలోమీటర్ మేర గోదావరి వరద నీరు చేరింది. దీంతో వచ్చిపోయే వాహనాలకు అంతరాయం కలిగింది. తెలంగాణ ఛత్తీస్గఢ్ తెలంగాణ హైదరాబాద్ నుండి ఛత్తీస్గఢ్ రాయ్పూర్కి ఇది ఒక జాతీయ రహదారి. జాతీయ రహదారి అయ్యి ఒక పది సంవత్సరాలు అవుతున్నా కూడా ఇదే పరిస్థితి వెలువెత్తుతుంది. ఇక్కడ మన గ్రామస్తులు ప్రధాన పెద్ద మనిషి ఉన్నాడు. పెద్ద మనిషిని అడిగి మిగతా సమాచారం తీసుకుందాం. పెద్ద మనిషి చెప్పండి, ఈ సమస్య ఎన్ని సంవత్సరాల నుండి ఉంది?
ఇది
గోదావరి సమీపన పక్కనే ఉంది కాబట్టి వర్షాకాలం వస్తే ఇదేనా పరిస్థితి? ఎన్ని నెలలు ఇట్లా వస్తే ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని నెలలు ఉంటుంది? ఒక నెల పరబడి ఇదే పరిస్థితి ఏర్పడుతుందా? ఏంటి సమస్య చెప్పండి.
ఒక నెల నెల తరబడి ఇదే సమస్య ఏర్పడుతుంది. ఇది గోదావరి వర్షాకాలం వచ్చింది అంటే ఇదే సమస్య. ప్రతి ఒక్కసారి వచ్చింది అంటే ఒక పదిహేను ఇరవై రోజుల పాటు రహదారి ఆఫ్ చేయవలసింది. ఇది గత నాకు నలభై ఏడు సంవత్సరాలు నేను పుట్టిన కాడ నుండి చూస్తున్నా ఇదే సిక్కులో పడుతున్నాం మేము. రహదా రహదారికి ఎప్పుడు అంతరాయం కలుగుతుంది.
ఇక్కడ చూసినట్టయితే పెద్ద మనిషి చెప్పినట్టు జాతీయ రహదారి వర్షాకాలం వస్తే చాలు ఇదే పరిస్థితి అవుతుంది. ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఒక పక్క ఆ జాతీయ రహదారి వర్క్ పని పని నిర్మాణాలు జరుగుతున్నా కూడా దీన్ని పట్టించుకునే నాయకుడు ఎవరు లేరు అంటూ వాళ్ళు చెప్పుకొచ్చడం జరిగింది. అలాగే ఇంకో పెద్ద మనిషి ఉన్నాడు, చెప్పండి పెద్ద మనిషి, ఇంకేంటి సమస్యలు ఇక్కడ?
ఇప్పటి నుంచి ఏం లేదు. గోదావరి వచ్చిందో అంటే ఇప్పుడు మేము పుట్ట నుంచి కూడా ఇప్పటికి యాభై పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి అప్పటి నుంచి కూడా అదే పొజిషన్. అంతకంటే ముందు నుంచి కూడా ఈ ఊర్లో ఉన్నప్పటి నుంచి కూడా ఇదే పొజిషన్. ఇప్పటి వరకు నడవలసింది ఇదే. గోదావరి వచ్చి వర్షాకాలం వచ్చి గోదావరి వచ్చిందో అంటే వస్తూనే ఉంటుంది గోదావరి.
ఇటువంటి అధికారులు కానీ దీని గురించి.
దీని గురించి పట్టించుకోవాలంటే ఇంతకుముందు కట్టిండ్రు, కట్టింది కానీ అటు ఇటు కాకుండానే మామూలు సప్తా తీరు కట్టింది. ఆ సప్తా కట్టడం పనిచేసేది ఏంటంటే గోదావరి వచ్చిందో అంటే పెరిగిపోతూనే ఉంటుంది. మామూలుగా వచ్చిందో అంటే ఒక పద్నాలుగు అడుగులు వచ్చిందో అంటే ఇక్కడ గమ్మేస్తుంది.
అంత.
పది సంవత్సరాల నుండి కూడా ఇదే సమస్య తలెత్తుతున్నా కూడా ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు మాత్రం ఇ- ఇట్లా ఇంకా నిర్లక్ష్యమే వహిస్తున్నారు. ప్రధాన రహదారి ఇప్పటికీ స్టార్ట్ అయి పది సంవత్సరాలు అవుతున్నా కూడా ఇదే సమస్య తలెస్తుంది. ఇప్పుడు మనకు సంబంధించిన ప్రజలు ఇక్కడ ఉన్నారు. ఆ చెప్పండి ప్రజలు, ఎక్కడి నుండి వస్తారు మీరు?
సార్, మేము వరంగల్ నుంచి వస్తున్నాం. మాది యాక్చువల్గా ఏంటంటే అశోక్ లేలాండ్ సర్వీస్ మాది. అక్కడ ఒక వెహికల్ మాది ఖరాబ్ అయింది అక్కడ గుట్ట మీద. ఇప్పుడు మేము ఏంటంటే గత రెండు రోజుల క్రింద వచ్చినాం, అక్కడ ఏం లేదు, వాటర్ ఏం లేదు, ఏం లేదు. ఇప్పుడు వచ్చేసరికి గోదావరి మొత్తం నిండిపోయింది. వెహికల్ వచ్చుడు లేదు, పోవుడు లేదు. ఇది యాక్చువల్గా ఏంటంటే తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్ ఇది. మేజర్ ఇక్కడనే ఉంటే ఇష్యూ అంటే మాది ఇక్కడ లోకల్ కాబట్టి మాకు పెద్ద సమస్య ఏమనిపించలేదు. కానీ లోకల్ వాళ్ళకి అయితే ఇంకా చాలా ఎఫెక్ట్ పెడుతుంది ఇది. హాస్పిటల్ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, ట్రాన్స్పోర్టేషన్ పరంగా చాలా ఎఫెక్ట్ పడుతుంది వారికి. గవర్నమెంట్ దాని తరపున ఏదన్నా చూసి, లేకపోతే ప్రభుత్వ అధికారులు తొందరగా వచ్చి వెంటనే ఇక్కడ ఉన్న సౌ సౌకర్యాలు కలిగించాలని కోరుతున్నాం. అది.
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము. ఒరిస్సా పోవాలి, భవానీపట్నము, జీ జీ గో జీ గోవింద పోవాలి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తుంటే రాత్రి ఏటూరు నగర్ నుంచి వస్తుంటే రోడ్ అంతా నీళ్ళు వచ్చేసినాయి. నీళ్ళు వచ్చే వరకు బండ్లన్నీ ఆపేసారు ఇక్కడ. దానివల్ల ఇప్పుడు మాకు బండ్లు పోనీ కష్టమవుతుంది. ఇక్కడ హోటళ్ళు తిండి గిట్ల ఏం లేదు. డ్రైవర్లు మొత్తం బాధపడుతున్నాం మేము ఇక్కడ. ప్రతి ఒక్క డ్రైవర్ ఆగిపోతుండే ఇక్కడనే. మూడు మూడు రోజులు అనుకోవాలంటే లోడోళ్ళు మొత్తుకుంటారు మా మీద. ఆల్రెడీ ఇప్పుడు ఛత్తీస్గఢ్ వెళ్ళాలి, ఛత్తీస్గఢ్ నుంచి వరుస పోవాలి మేము. ఆ రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఆల్రెడీ కుంట భద్రాచలం మొత్తం బంద్ అయినాయి. ఈ రోడ్డు కుళ్ళుందంటే ఇట్లా వచ్చినాము, ఇట్లా వస్తే ఈడ ఆగిపోయినాము. మొన్న పోయిన వారం కూడా శుక్ర బే బుధవారము, బేస్తారం, శుక్రవారం మూడు రోజులు ఈయన అనుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రెండు రోజులు అయింది. నిన్న రాత్రి వచ్చిన ఈయన ఉన్నా. పోనీకి మాకు కష్టమవుతుంది. ఈ హైదరాబాద్ టు రాయ్పూర్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, వెస్ట్ బెంగాలీ, జార్ఖండ్ ఇవన్నీ పోయేతో ఇదే రహదారి అసలు షార్ట్ కట్ అనమాట చాలామందికి. దానివల్ల ఇప్పుడు బండ్లు నీళ్ళలో మునిగి వస్తున్నాయి. దానికోసం ఇది బ్రిడ్జ్ అన్న ఏదైనా చేస్తే బాగుంటుంది. టేకులో కూడా మధ్యలో ఇది రోడ్డు ఖరాబ్ ఉంది మొత్తం. తెలంగాణ ప్రభుత్వం వాళ్ళకి చెప్తున్నాము, జర ఇది ఒక బ్రిడ్జి చేస్తే మాకు మంచిగా ఉంటుంది. బండ్లకు ఏదైనా సేఫ్టీ అవుతుంది. అన్ని బండ్లు ట్రెల్లర్లు గిల్లర్లు అన్నిట్లనే వస్తున్నాయి. రాయ్పూర్ టు జార్ఖండ్ మొత్తం ఇట్లనే వస్తున్నాయి బండ్లని. నా పేరు జంగారెడ్డి, హైదరాబాద్ ఉప్పల్లో ఉంటా. డీసీఎం నడుపుతా నేను. దగ్గర దగ్గర ముప్ ముప్పై ఏళ్ళ నుంచి సీనియర్ నాది. ఒకటే లైన్ తిరుగుతున్నా నేనైతే ఇక్కడ.
बीजापुर का रहने वाला, वेंकटापुर आके दो दिन हो गया है। जिस दिन आया उस दिन तो रास्ता क्लियर था, लेकिन आज जब आ रहा हूँ तो देखा हूँ तो नदी भरा हुआ है। लगभग ये कई सालों से देखते आ रहा हूँ, ऐसे ही भरा हुआ रहता है। आज भी अगर उस पार जाना है तो बहुत दिक्कत जा रहा है। यहाँ की सरकार को इस बारे में जानना चाहिए, इसको क्लियर करना चाहिए, ब्रिज बनाना चाहिए। यहाँ से जाने में बहुत तकलीफ होता है। अभी आ गया हूँ, मेरे को बीजापुर जाना है, यहाँ रहने का ठिकाना नहीं, कुछ नहीं। उस पार जाना है तो कोई सुविधा भी नहीं है। सरकार को इसको जल्दी से जल्दी ठीक करना चाहिए।
మహారాష్ట్ర, నేను మహారాష్ట్ర నుంచి వస్తాను. అయితే మీ మహారాష్ట్ర నుంచి వస్తాను, పట్నం నుంచి తాళగూడెం దాటిన తాళగూడెం దాటిన తాళగూడెం దాటినాక డౌన్ కాడ టేకులగూడెంది ఒకటి వాగు ఉన్నది. ఆ వాగు అది ఇప్పటి నుంచి కాదు, దాదాపు నేను పుట్టిన కాడ నుంచి తోవ తిరుగుతాను. కానీ ఇది గోదావరికి దగ్గర ఉన్నది కాబట్టి ఇది గోదావరి దగ్గర ఉన్నది, ఇది హస్తానికి వసురుతాము కుదరతలేదు ఇప్పటి నుంచి కాదు. ఇటు పోయిద్దామంటే ఇదే అడ్డం ఉన్నదా. పోయేటోళ్ళకు ఇక తోవ లేదు, దారి లేదు.
నేను పుట్టక ముందు అని చెప్పు, నేను పుట్టక ముందు నుంచి ఉన్నదని చెప్పు అంటానా? గోదావరి ఊర్లు పుట్టినప్పటి నుంచి ఉంటుంది అని చెప్పు, ఊర్లు పుట్టక ముందు నుంచి ఉన్నదని చెప్పు,
అదే ఊర్లు పుట్టిన ఊర్లు ఇక పుట్టక ముందు నుంచే ఉంటుందా ఇక్కడ.
తెలంగాణ నుంచి కాదు.
పట్ల గ్రామం
మాది సంతపట్ల గ్రామం,
చెందిన టేకులగూడెం సరిహద్దులో
టేకులగూడెం సరిహద్దు గోదావరి పక్కనే ఉంది.
ఇటువంటి
అది గోదావరి వర్షాలు పడంగానే గోదావరి పెరుగుతాం, పైనుంచి వర్షం పడంగానే గోదావరి వస్తూ ఉంటుంది. వచ్చిందంటే కమ్మేస్తాయి. ఇక్కడ రేగుమాకు వరి అని ఉంటుంది, ఒక కిలోమీటర్ కమ్మేస్తుంది.
పది పదిహేను రోజులు స్టాకు.
ఈ గోదావరి పద్నాలుగు మీటర్లు పదమూడు మీటర్లు రావడమే కమ్మేస్తుంది ఇక్కడ. ఇక్కడ అయినా వచ్చినా కూడా మినిస్టర్లు ఎవరు వచ్చినా, సీతక్క వచ్చినా, మేము ఇచ్చినా, తెల్లం వెంకట్రావు వచ్చినా వచ్చిండు.
ఇటువంటి దృశ్యాన్ని మినిస్టర్ల దృష్టికి కూడా తీసుకెళ్ళినాం. మినిస్టర్ల
ఇదంతా కావాల్సిన మినిస్టర్లు కొంతమంది కావాల్సిన వాళ్ళందరూ వచ్చిండ్రు, కలెక్టర్ వచ్చిండ్రు, ఏ ఎస్ఐ గారు వచ్చిండ్రు.
తుమ్మల వచ్చిండు, బాలసాని వచ్చిండు, ఎమ్మెల్యే సీతక్క కూడా వచ్చింది.
ఎంత ఎవరు వచ్చినా కూడా ఎవరు వచ్చినా వ్యవసాయ గారు వస్తాను వచ్చినప్పుడు బంద్ చేసిపోతా ఉన్నారు. వీళ్ళు వచ్చినా కూడా దీని గురించి పట్టించుకున్నది అయితే ఏం లేదు, ఏ నాదుడు నాదులు లేరు.
ప్రజలు దీని గురించి గట్టి చర్య
ప్రజ ప్రభుత్వం దీని గురించి చర్యలు ఏం తీసుకుంటాం లేదు, తీసుకోవాలని కోరుతాను కోరుతున్నాను.
తీసుకోవాలని కోరుతున్నాం.
ఇది చాలా లోతట్టు ప్రాంతం కాబట్టి ఇట్లా వచ్చే వచ్చేస్తున్నాయి వాటర్. దీన్ని ఒక బ్రిడ్జ్ లాంటిది ఒక నిర్మాణం చేస్తే బాగుంటుంది రహదారికి, అంతేనా?
ఎగోడ కురుస్తున్న వర్షాల భారీ వర్షాల కారణంగా ఒక పద్నాలుగు పదిహేను అడుగులు గోదావరి నీటి మట్టం పెరగడంతో ఇక్కడ టేకులగూడెం వాగు మాత్రం ఆ ముంచే ప్రమా ఉందన్నట్లు ఇక్కడ గ్రామస్తులు చెప్పుకొచ్చారు. ఆ రిపోర్టింగ్ తుర్స చంటి.